కడప జిల్లా వెంపల్లి మండలం చింతలమడుగుపల్లి గ్రామానికి చెందిన యువతి అదృశ్యంపై మిస్టరీ వీడింది. మంగళవారం రాత్రి పదకొండు గంటల సమయంలో వెంపల్లి శివారు ప్రాంతంలో సదరు యువతిని ట్రేస్ చేశారు పోలీసులు. అనంతరం యువతి నీరసంగా ఉండటంతో కడప రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. అటు యువతి అదృశ్యంపై మంగళవారం రాత్రి వెంపల్లి పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. తమ గ్రామానికి చెందిన యువతి అదృశ్యం కావడంతో గ్రామస్తులు పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేపట్టారు. మంగళవారం మధ్యాహ్నం గొర్రెలు మేపుకునేందుకు వెంపల్లి సమీపంలోని కొండల్లోకి సాయిద్ సమియా అనే యువతి వెళ్ళింది. ఆ తర్వాత నుంచి ఆమె కనిపించకుండా పోయింది. దీంతో పోలీసులను ఆశ్రయించారు సదరు యువతి కుటుంబ సభ్యులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులకు గొర్రెలు మేపే ప్రదేశం వద్దకు వెళ్లిన యువతితో చనువుగా ఉండే ఓ వ్యక్తి, అతడితో పాటు స్నేహితులు కూడా వెళ్లినట్లు గుర్తించారు. రెండు బృందాలుగా ఏర్పడి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టగా వెంపల్లి శివారు ప్రాంతంలో సదరు యువతిని ట్రేస్ చేశారు. యువతి మధ్యాహ్నం నుంచి ఏం తినకపోవడంతో అనారోగ్యంగా ఉండటం వల్ల కడప రిమ్స్కి తరలించారు. ప్రస్తుతం యువతి కడప రిమ్స్లో చికిత్స పొందుతుందని పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ అన్నారు. యువతితో చనువుగా ఉన్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామన్నారు. వెంపల్లి శివారు ప్రాంతంలోని అసలేం జరిగింది అనే దానిపై విచారణ చేపట్టాం. యువతి గొర్రెలు కాసే సమయంలో అక్కడికి ఎవరెవరు వెళ్లారన్న దానిపై వివరాలు అడిగి తెలుసుకుంటున్నాం. కాగా ప్రస్తుతం యువతి సేఫ్గా ఉందని పోలీసులు తెలిపారు.
అమ్మాయే మాట్లాడుతుంది మీతో.
ముందు అనుకునే అమ్మాయి తల్లిదండ్రులు అనుకుంటున్నట్టు ఏదైనా అఘాయిత్యం చేసింటారు అన్నట్టు అది
కాదు మా, అదంతా ప్రస్తుతానికి మనం ఏది కొట్టేయలేము, ఫస్ట్ విచారిస్తాము.
ఓకే.
అమ్మాయి మాట్లాడింటే కన్నా నేను చెప్పిండేవాడిని,
అటు తిప్పురండి.
అమ్మాయి చెప్పిన తర్వాత.
బట్ నాకు తెలిసి అట్లాంటివి ఏమీ లేవు.
ఎటువంటి గాయాలు అట్లా?
ఆ గాయాలు అస్సలు లేవు, క్షేమంగా ఉంది అమ్మాయి. హాస్పిటల్ తరలించినాం.